హాయ్, ప్రైజ్ the lord. దేవుని యొక్క మహాకృపలో మీ అందరికీ కూడా ఈ వీడియోకి స్వాగతం పలుకుతున్నాను. ప్రత్యేకంగా హైరామీడి యాజమాన్యానికి హృదయపూర్వకమైనటువంటి శుభాలు తెలియజేస్తున్నాను. ఇక టాపిక్లోకి వెళ్తే అభినయ దర్శన్, ఇది అద్భుతమైనటువంటి ఆడియో కాల్. ఎవరి ఫాల్ గారు, ఎవరి డేవిడ్ గారు? అమెరికా, కర్ణాటక అనేక ప్రాంతాల్లో 150 ఎకరాలు, అంతేకాకుండా అమెరికాలో సాఫ్ట్వేర్ ఉద్యోగి అంటే కంపెనీస్ అంటే ఇలాగున అభినయ్ దర్శన్ మాట్లాడుతున్నటువంటి ప్రతి మాట ఈ రోజున ఒక సంచలనాన్ని తీసుకొచ్చింది. కాబట్టి ఈ సమయంలో కొన్ని విషయాలు మనం
అండి.
సార్ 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 అవునారా సార్? ఇప్పుడే సార్ చెప్పారు సార్, మీ పిఏ చెప్పారు, మీకు కాల్ చేస్తారని.
బాగున్నామండి. ఓకే
అదే మా డేవిడ్ గారు ఇప్పుడు ప్రస్తుతం మా సారు అమెరికాలో ఉన్నారు సార్. ఆయన వచ్చినమ్మనే మీతో ఒకసారి మీటింగ్ ఏర్పాటు చేద్దాం.
ఓకే.
వీలైతే నేను ఒకసారి కాన్ఫరెన్స్ కలుపుతాను సార్.
నాకు ఒకసారి డీటెయిల్స్ అన్ని చెప్పండి.
సార్ ఏం లేదు సార్, మా సార్ ఏంటంటే సార్ యాక్చువల్గా కర్ణాటక అండి. ఆయన ఏంటంటే ఇప్పుడు అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ సార్
యుఎస్ లో సాఫ్ట్వేర్ గా ఉన్నారా? ఆయన ఓన్ సాఫ్ట్వేర్ కంపెనీ ఉందా?
ఉన్నారు.
ఓకే.
అయితే ఏంటంటే ఆయన కొంచెం రాజకీయ పార్టీ పెట్టాలనే ఆలోచన ఉంది. ఒక సినిమా కూడా అంతకుముందు ట్రై చేశాడు, కానీ అది డైరెక్టర్ గారు కొంచెం కథ నచ్చక ఆగారనమాట.
అంటే పార్టీ స్టార్ట్ చేశారండి? రిజిస్ట్రేషన్ చేశారా?
ఇంకా చేయలేదు సార్, ముందు గ్రౌండ్ వర్క్ చేస్తున్నామండి.
Okay okay.
Piece machine అని అనుకుంటున్నాం. ఇంకా గ్రౌండ్ వర్క్ చేస్తున్నామండి. ఆయన అక్కడ కొంత అమౌంట్ అది కలెక్ట్ చేస్తున్నారు అమెరికాలో మా పాస్టర్ గారు. ఆయనకి ఏంటంటే ఓన్గా అక్కడ బెంగళూరులో ఉన్నాయి సార్, 150 ఎకరం పొలం ఉంది. ఆ రెంట్లు కూడా వస్తాయి ఆయనకి. 3-4 చర్చిలు ఉన్నాయి. వరంగల్లో నా చర్చ్ ఉందండి, అది ఆయనదే, నేను నడుపుతున్నాను సార్ ఇక్కడ వరంగల్లో.
ఓకే.
నా పేరు పాల్ అండి. అది సార్ అంతా మేము మాట్లాడుతున్నాం సార్, చాలా మందితో మేము డిస్కస్ చేస్తున్నాము, అందరి ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నాము, ఎవరితో వెళ్ళాలనే ఆలోచనలో కూడా ఉన్నాం. అందుకాబట్టి మేము ఏది కూడా పెద్దగా ప్రచారం అది ఏం లేదు సార్. సైలెంట్ గా మన పని చేయాలి, దేవుని పని సైలెంట్ గా చేసుకోవాలనే తలంపుతో మా పాస్టర్ గారు ఉన్నారండి.
ఓకే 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 అండి.
అది మీరంటే ఆయన కొంచెం అభిమానం సార్. ఇప్పుడు మీరు చేస్తున్నటువంటి పోరాటం బాగా నచ్చింది అన్నారు. ఒకసారి వీలైతే ఒకసారి మాట్లాడదామని.
Okay.
ఏంటంటే కొంచెం ఆయన కొంచెం బిజీ ఉండడం వల్ల అది కొంచెం కష్టం అవుతుంది మీతో మాట్లాడడం sir.
Actually we too have the same plan అండి. మాకు అదే ఆలోచనలో ఉన్నాం మేము కూడా.
ఎందుకంటే 2 స్టేట్స్ ఆఫ్ క్రిస్టియన్స్ లో ఈ రెండు తెలుగు రాష్ట్రాల క్రైస్తవులు ఇప్పుడు బాగా ట్రస్ట్ చేస్తున్నది ఎవరినంటే నన్ను, అజయ్ బాబుని.
అవును సార్, అవును సార్.
That మేము చేస్తున్నది ఏంటంటే ఇప్పుడు నా సొంత ఖర్చులతో ప్రతి నెల 2 పట్టణాల్లో మీటింగ్ పెడుతున్నాం.
సార్ సార్ sir sir అవును సార్.
క్రిస్టియన్స్ యునైట్ చేయడానికి క్రిస్టియన్ మెగా కాన్ఫరెన్స్ పేరుతో ప్రతి నెల 2 మీటింగ్స్ పెడుతున్నాము. ఇప్పుడు జూన్ 9వ తారీఖున వైజాగ్ లో ప్లాన్ చేస్తాం మీటింగ్.
అవును సార్.
ఇప్పుడు వరంగల్ 27వ తారీఖున వరంగల్ మీటింగ్ ఉంది. వేరే పాస్టర్స్ పెడుతున్నారు, దానికి గెస్ట్లుగా నేను అజయ్ ఇద్దరం వస్తున్నాం. సో మంచి గ్యాదరింగ్స్ తో రీసెంట్ గా కాకినాడ అయిపోయింది, కడప, ఖమ్మం, హైదరాబాద్, ఎక్కడ మీటింగ్ పెట్టినా అఖండ స్పందన వస్తుంది.
Praise Lord, praise Lord.
ఎందుకంటే ఈ ప్రవీణ్ పగడాల గారి ఇష్యూలో నుంచి మేము పోరాడుతున్నాం, మేము నిలబడ్డాము, మేము మాట్లాడుతున్నాం. ఈ విధానాలన్నీ క్రైస్తవ సమాజానికి బాగా నచ్చింది. They stood for us, మా కోసం వాళ్ళు నిలబడ్డారు. The great change ఏంటంటే ప్రవీణ్ పగడాల గారి మరణం తర్వాత క్రైస్తవులలో వచ్చిన గొప్ప మార్పు ఇదే. ఇది వరకు ఎప్పుడు రాని మార్పు వచ్చింది ఏంటంటే మన క్రైస్తవుడి కంఠం అసెంబ్లీలో మోగాల.
బాగా వచ్చింది సార్. ఖచ్చితంగా సార్, మేము కూడా అదే సార్. అంటే మా పార్టీ తరఫున కనీసం ఒక 3 ఎంపీలు, ఒక 10 మంది ఎమ్మెల్యేలైనా ఉండాలి అనే ఆలోచన మా పాస్టర్ గారికి ఉందండి. అండ్ ఏంటంటే గోల్డెన్ స్పూన్ సార్ యాక్చువల్గా. వాళ్ళు తాత ముత్తాతలే కొంచెం బాగా అమౌంట్ అది కలిగిన వాళ్ళు. అక్కడ ఏంటంటే అప్పుడు చౌక రోజుల్లో 10,000కి 20,000కి ఎకరం కొన్నారు వాళ్ళ తాత వాళ్ళు. ఇప్పుడు అదేంటంటే ఒక్కొక్క ఎకరం 50 కోట్లు, 25 కోట్లు, 30 కోట్లు, 100 కోట్లు కూడా పలికే పొలాలు ఉన్నాయి వాళ్ళకి.
ఓకే ఓకే, దీనికి నా దగ్గర ఓకే అండి, మనకు ఒక ప్లాన్ ఉందండి దీనికి.
అదంతా కూడా మనం ఏంటంటే దేవుని సేవకు వాడదామని. అదే సార్. సార్.
రీసెంట్ గా కేఏ పాల్ గారి దగ్గర నుంచి కూడా కాల్ వచ్చింది, ఆయనతో కలిసి వర్క్ చేయమని చెప్పారు. అయితే ఆయన దగ్గర వర్క్ చేసామంటే మనము ఆయన మనల్ని రానివ్వడు అంతే. ఎందుకంటే ఆయన సీరియస్ గా మాట్లాడుతూ సింపుల్ గా నేను ఇప్పుడే ట్రంప్ ని కలిసి వచ్చాను అని ఇలాంటి మాటలు మాట్లాడేటప్పటికి ఆయన వాయిస్ లో అప్పటి వరకు మాట్లాడిన వాటికి డెప్త్ పోతుంది,
అవునవును అవును
దానికి వాల్యూ ఉండట్లా.
అవును
ఇక ఈ పార్టీ ఎవరు స్థాపించినా కూడా పబ్లిక్ ఇమేజ్ ఉండాలి కంపల్సరీ.
అవును సార్.
మనము ఆన్ స్క్రీన్ వస్తే, ఆఫ్ స్క్రీన్ వచ్చినా ఆన్ స్క్రీన్ వచ్చినా సరే పబ్లిక్ లో రెస్పాన్స్ ఉండాలి.
అవును సార్.
మనకు పబ్లిక్ ఇమేజ్ లేకుండా ఏది స్థాపించినా వ్యర్థమే.
అవును సార్.
దేవుని మహాకృపను బట్టి ఈరోజు అది చేసుకోగలిగాను నేను కానీ అజయ్ కానీ ఇద్దరం కానీ ఆ ఇమేజ్ అనేది సంపాదించుకున్నాం మేము.
అవును సార్. అవును అవును సార్.
మీకు ఇంకో విషయం తెలియకపోవచ్చు బహుశా, శ్యామ్ కిషోర్ గారు ఉన్నారు కదా,
సార్ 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 అవునండి.
శ్యామ్ కిషోర్ గారు కూడా JCNM అని ఒక నేషనల్ పార్టీ రిజిస్టర్ చేశారు. గతంలో చేశారు. అప్పుడు లాస్ట్ ఎలక్షన్స్ కి ఆయన లాంచ్ చేయాల్సింది, అనౌన్స్ చేయాల్సింది. కాదు కొన్ని కారణాలు అవి మిమ్మల్ని తర్వాత డేవిడ్ గారిని కలిసినప్పుడు నేను చెప్తాను అవన్నీ.
అది మాట్లాడదాం సార్, మనం పర్సనల్ గా మాట్లాడదాం.
ఇప్పుడు వాళ్ళు కూడా మమ్మల్ని
కొన్ని కాన్ఫరెన్స్ గా చాలా విషయాలు కాన్ఫరెన్స్ పెట్టుకుందాం సార్, చాలా విషయాలు మనం.
అదే అదే అవన్నీ నేను చెప్తానండి. నా దగ్గర ప్లాన్ ఉంది, ఎలా మనం ముందుకు తీసుకెళ్ళాలి, ఎలా ప్రజల్లోకి మనం వెళ్ళాలి,
అవును సార్, యాక్చువల్ గా సార్ ప్రవీణ్ పగడాల గారు యాక్చువల్ గా మా సార్కి తెలుసు సార్,
ఇవన్నీ. Okay okay
వ్యక్తిగతంగా తెలుసు. ఆయన అమెరికా వచ్చేటప్పుడల్లా మా సారు కలుస్తారు, అమెరికా వచ్చినప్పుడల్లా సిట్టింగ్ వేస్తారు అక్కడ.
okay okay
మా సిట్టింగ్ ముందు అవుతుంటారు ఇద్దరు కూడా.
okay
మొన్న చనిపోక ముందు ఒకసారి ఇండియా వచ్చినప్పుడు కలిశారు
okay okay.
బెంగళూరులో. నేను కూడా యాక్చువల్
అది నాకు తెలుసు అండి, అది నాకు తెలుసు. కాకపోతే మనం ఏంటంటే దాన్ని బయట పెట్టాల్సిన అవసరం లేదు కదా, ఆ చిన్న చిన్న ఇష్యూ అనేది పర్సనల్.
అవునవును.
కాకపోతే జరిగిన సంఘటన ఆయన తాగాడా లేదా అన్నది కాదు, ఆయన చనిపోయాడు.